సిద్దిపేట జిల్లా అక్కన్నపేట, హుస్నాబాద్ మండలం పందిళ్లలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు మద్దతుగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. గిరిజన మహిళలతో కలిసి నృత్యం చేస్తూ అందరినీ అలరించారు. ఈ సందర్భంగా కార్నర్ మీటింగ్ లో మంత్రి పొన్నం మాట్లాడుతూ హుస్నాబాద్ నుండి జనగామకు 4 లైన్ల రోడ్డు కావాలన్నా, గ్రామీణ ప్రాంతాలకు గౌరవెల్లి, గండిపల్లి కాలువల ద్వారా నీళ్లు రావాలన్నా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ లకు ఓటు వేసే లాభం లేదని ఆ రెండు పార్టీలు ప్రజలకు చేసిందేమీ లేదన్నారు.
మహారాజ్ రిజర్వేషన్లు ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ బతకాలి. ఇప్పుడే చెప్పిన మనోళ్ళు పార్టీ పక్షాన వెలిచాల రాజేందర్ రావు గారిని గెలిపేయమని మీ ముందుకు వచ్చి రెండు చేతులు జోడించి నమస్కరిస్తాను. తప్పకుండా ఈ రోజు హుస్నాబాద్ నుంచి జనగామకు 4 లైన్ రోడ్డు కావాలన్నా, ఇక్కడ ఉన్నటువంటి అన్ని గ్రామీణ ప్రాంతాలకు గండిపల్లి, గౌరవేలి నీళ్లు కాలువల ద్వారా పొలాలకు తెచ్చే బాధ్యత నాది అని ఆనాడు చెప్పినా ఇవాళ కూడా మీ ముందే భక్తి గుండాలే ఉండాలి. కానీ ఒక తపాలా పట్టుకొని తపాలా మీద దేవుడి ఫోటో పెట్టి అక్షింతలు వచ్చినాయా, రాముడి ఫోటోలు వచ్చినాయా, గోడకు జై శ్రీరామ్ రాష్ట్రమా ఓటేమని అడుగుతా ఉన్నారు. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, 5 సంవత్సరాలుగా సోదరుడు గౌరవనీయులు బండి సంజయ్ గారు అక్కన్నపేట మండలానికి, హుస్నాబాద్ నియోజకవర్గానికి ఏమైనా చేసి ఉంటే ఇదే అంబేద్కర్ సాక్షిగా చర్చకు రమ్మని అడుగుతా ఉన్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.